చాలా అంటే చాలా రుచిగా మిగిలిన దోస పిండితో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. మిగిలిన దోస పిండితో తయారు చేసుకునే వడల కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర చెంచా వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని కొంచెం సేపు వేయించుకోవాలి. అల్లం అలాగే పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు దోస పిండి తీసుకున్నాను కాబట్టి ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. చిన్న ఉల్లిపాయ ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు దోసపిండి తీసుకుంటున్నాను కదండి, కాబట్టి ఒక కప్పు దోసపిండికి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. అంటే ఏ కప్పుతో అయితే దోసపిండి తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నీళ్లు కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే నీళ్లు వేసుకున్నారో అదే కప్పుతో పొడి బియ్య పిండి వేసుకోవాలండి. బియ్య పిండితో పాటు దోసపిండి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న దోసపిండి జారుగానే ఉందండి, అలాగే పులిసిన పిండి. ఇప్పుడు దోసపిండిని కూడా ప్యాన్లో వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం దోసపిండిలో ఉప్పు కలిపి పెట్టుకున్నాను కాబట్టి నేను ఇక్కడ ఉప్పు అనేది కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ప్యాన్ నుంచి పిండి అనేది సపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. పిండి కొంచెం సేపు చల్లారిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చేతిని తడి చేసుకొని పిండిని ఇంకొంచెం సేపు కలుపుకోవాలండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు వడలాగా తయారు చేసుకోవాలి. అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవచ్చు.
ఇలా తయారు చేసుకున్న ఈ వడల్ని నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనం ఇక్కడ బియ్య పిండి వేసుకొని తయారు చేసుకున్నాం కాబట్టి లోపల పచ్చిగా ఉంటుంది. లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్ అలాగే హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మంట అనేది అప్పుడు వేయించుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చి లోపల పచ్చిదనం పోయి ఉడికే వరకు వేయించుకోవాలండి. ఇలానే మిగతా పిండితో కూడా వడలు అనేది తయారు చేసుకొని వేసుకోవాలి. మరి మీ అందరికీ మిగిలిన దోసపిండితో తయారు చేసుకున్న ఈ వడల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.